అంటే మీ అంత జ్ఞానము నాకు లేకపోయినా దేవుడిచ్చిన కొద్దిపాటి దాంతో ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి.
ఎస్, దాన్నే అభిమతం అంటారు, దాన్నే మతం అనే.
ఏ రాజకీయ పార్టీలు కూడా ఒకరి అభిప్రాయాన్ని మీరు కించపరిచేటప్పుడు దేవుడు దానిని చూసుకుంటాడు. రెండోది, బలవంతంగా మత మార్పిడి అన్నారు చూసారా, అటువంటి వాళ్ళని డెఫినెట్గా మనం శిక్షించాలి, అటువంటి వాళ్ళని డెఫినెట్గా మనము అరికట్టాలి. అది నేను ప్రభువుని అంగీకరించిన దానిగా నేనే చెప్తున్నాను.
Great, you are a true Christian, you are a true Christian.
ఈరోజు yeah ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఉండే క్రైస్తవులు ఎవరు, ఊడిపోయే క్రైస్తవులు ఎవరు తెలియాలి అంటే మోడీ గారు లాంటి వాళ్ళు నిలబడాలి. మోడీ లాంటి గారు వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే క్రైస్తత్వం అంటే యేసయ్య ఏం చెప్తున్నాడు, ఆయన ఒక దేవాది దేవుడిగా వచ్చి ఆయనే పన్నెండు మంది శిష్యులని ఇచ్చూజర్ ఎంచుకున్నారు. ఆయన ఎంచుకుని ఆయన వెళ్ళిపోయి మీరు సర్వలోకానికి వెళ్ళి నా పేరులో మీరు స్థలాలు చూసుకోండి, ఇంకొకటి కట్టుకోండి, ఇంకొకటి కట్టు. ఒక మనిషి హస్త నైపుణ్యంతో కట్టినటువంటి ఆలయాలలో నేను నివసింపదగిన దేవుడునా అని అడుగుతున్నాడు ఆయన. నువ్వు చేత్తో కట్టే చర్చిలో నేను ఉండే దేవుడు. కానీ మనకి ప్రభువును ఆరాధించుకోవటానికి ఒకటి ఉండటము శ్రేయస్కరం, మనకు ఒకటి ఒక పవిత్ర స్థలం అని అంతవరకే.
అదే ఒక షెల్టర్, ఒక గూడు కావాలిగా.
కానీ దాని మీదే గురి వెళ్ళిపోకూడదు.
కానీ మీరు ఇంకోటి గమనించాలి, ఇటీవల డెవలప్మెంట్స్ కొన్ని చర్చెస్లో కొన్ని చర్చిల మీద ఆలయం అని రాయడం మొదలెట్టారు. పూర్వం లేదన్నమాట. ఆలయం అన్నది, దేవాలయం అన్నది హిందూ టర్మ్, హిందూ ఆలయాలు అంటారు, వెంకటేశ్వర.
దేవుడు ఏమంటాడంటేనండి,
కానీ ఎందుకు కాదు, నేను ఈ అంటే మీరు మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదమ్మా మీ దృ కానీ బట్ ఈ మధ్య కొత్తగా మొదలెట్టారు అది ఆలయాలని.
జస్ట్ ఇదే ఆ
మొన్న ఎప్పుడు మేము సికింద్రాబాద్ లోంచి వస్తుంటే మామూలు మన గుళ్ళల్లో ధ్వజస్తంభాలు ఉంటాయి, అలాంటి ధ్వజస్తంభం ఒకటి చూసాం మేము ఓ చర్చిలో. ఎందుకు why they are trying to ఆ replicate చెయ్యాలి ఒక హిందూ ఫీల్, అంటే ఇది ఆ మతానికి దగ్గరది, ఇది కూడా ఆలయం అని ఏదో సమ్ కైండ్ ఆఫ్
అంటే దేవుడు ఏం చెప్తాడంటే అండి, కలిపి చెడిపెడి బోధనలు చాలా వస్తాయి.
అమ్మా
కలిపి
చెడిపెడి
దాన్ని దీంట్లో కలిపి దీని దాంట్లో కలిపి చెడిపెడి బోధనలు, కలిపి చెడిపెడి బోధనలు చాలా వస్తాయి.
ఓకే
కానీ ఎంత దినాలలో మనము ప్రతిదీ కూడా చాలా క్షణాల్లో మనకి డిస్ట్రాయ్ అయిపోవటానికి ఎప్పుడు శత్రువు మనల్ని లాగుతూ ఉంటుంది, ఆ వెంటపడుతూనే ఉంటాడు.
వెంట పెడుతూనే ఉంటాడు.
ఈరోజు ప్రామిస్గా నేను చెప్తున్నాను, మీరు దేవుని ఏర్పాట్లో ఉన్న వ్యక్తి. ఎందుకంటే యాజ్ ఎ బ్రాహ్మిన్గా మీరు చేసినటువంటి స్ట్రాంగ్ ముందు యథార్థవంతుల కొరకు దేవుడు కనుదృష్టి లోకం అంతా తిరుగుతున్నాడు. చర్చిలు కొట్టే వాళ్ళ కోసమో లేకపోతే ఇంకొకటి ఇంకోటి, నేను క్రైస్తవ సహోదరులను కూడా నేను కించపరచట్లేదండి.
ట్రూత్ చెప్తున్నాను. ఎందుకంటే
లేదు లేదు, మీరు ఇందాక చాలా గొప్పగా చెప్పారు అన్నమాట. No no you are you are a true Christian అని ఎందుకన్నానంటే, మీరేదో మొండి వాదను పిడివాదను లేకుండా మీరు తప్పు అలర్ట్ చేసిన వాళ్ళని తప్పకుండా శిక్షించాలన్నారు.
they శిక్షించడం కాదు అసలు దేవుడు ఒప్పుకోడు.
కానీ మరి ప్రభుత్వాలు చేస్తున్నవి ఏంటమ్మా? You're a politician.
అంటే దేవుడు
ఇప్పుడు దానికి ఒక ఓట్ బ్యాంక్ అని, వాళ్ళని మైనారిటీస్ అని, ఇది పెర్మిసిబుల్లా?
అవును అంటే అది బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఒక ఒక గొప్ప దైవజనుని నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఆలయాలు కడుతున్నారు అని అంటాడు దేవుడు. ఏమంటాడు తెలుసా? మీరే జీవము కలిగిన దేవుని ఆలయాలు అవ్వాలి అంటాడు. When Christ is in you, నాలో ఉండాలని, నాతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. నా అంతరంగం నిండా క్రీస్తు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయననే ప్రకటిస్తాను, కానీ ఇంకొకటి ప్రకటి ఆలయాలు మనకి ఎందుకు? మనం వర్షిప్ చేయటానికి, దేవుని సన్నిధి కోరుకోవటానికి. You are the temple అంటున్నాడు.
క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు
స్వామి. అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారా
మీ ప్రశ్న బాగుంది
స్వామి?
నేను ప్రాక్టికల్ పర్సన్ని.
స్వామి
ఇప్పుడు మనం ఇక్కడ వన్ టూ త్రీ ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చ చావు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి, అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి.
ఎందుకు ఎత్తారు? మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వినటమే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని. అవును స్వామి, అవును
అవునా? అవునా? అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను.
స్వామి
వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా. నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి
నిన్నో మొన్నో ఓ ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడ వేండి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడ వేండి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా? పోనీ నీకు తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు. అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి హలే హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
హలో. సార్ నమస్కారం, బాగున్నాను సార్.
నన్ను బాగున్నా, praise the lord.
Praise lord sir.
నాన్న
మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
అంటే మీరు మిస్డ్ కాల్ అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్ అని మహా మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి. సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
ఆ, చాలా సార్లు వెళ్ళినా సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాశీకే తీసుకెళ్ళింటా, ఇరవై మందిని.
ఓ వండర్ఫుల్ సార్, వండర్ఫుల్. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ కింద.
Ten years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల, ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
ఆ సార్, ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్. ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది.
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
అయితే మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మన ఏం చేయలేదు, ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు, మా బాబాయ్ రీసెంట్ గా heart surgery Apollo
బాబాయ్ గారికి ఏమైంది?
bypass surgery sir.
Okay,
ఉమ్, బాగున్నారు సార్ ఇప్పుడు. అది ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారా? బాగున్నారు కదా,
ఆ,
ఓకే ఓకే ఓకే. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మరి హైదరాబాద్ లో ఇల్లు ఉంది.
ఓకే. నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్,
ఆ సార్,
మీరు ఒక్కసారి వారిని కన్సల్ట్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? ఆ బైపాస్ సర్జరీ గురించా?
అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
ఆ, మంచిది సార్. అయితే అంటే ఇంకా ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వారి యొక్క అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
ఆ సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారో నమ్మరు, ఆహా, వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్ తో సహా మామూలుగా హైందవులం మేమంతా.
అందరు ఎవరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా నేను ఎందుకంటే మీరు ఆ రోజు
భలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కాదు, ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయిన ఒక టూ డేస్ చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళ బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది.
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్,
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలోడు అయిపోతాడు.
కాదు కాదు సార్, మీ ఒక్క మీ సార్ సార్ ఇప్పుడు
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి.
సార్ సార్ ఇప్పుడు
నేను విన్నా, చాలాసేపు చెప్పాను కదా, అతను మాటలన్నీ విన్నానా?